డచ్ వాళ్ళు సుబ్రహ్మణ్యం స్వామిని చూసి ఎందుకు భయపడతారో మీకు తెలుసా? పూర్వం తిరుచెందూరులో డచ్ వాళ్ళు 1646 నుండి 1648 వరకు పోర్చుగీస్ వాళ్ళతో యుద్ధం చేసి అక్కడున్న సుబ్రహ్మణ్యం స్వామి ఆలయాన్ని ఆక్రమించుకున్నారు. అప్పటి నుండి సుబ్రహ్మణ్యం స్వామికి పూజలు అభిషేకాలు చేయకుండా ఆపివేసి ఆలయం లోపలే వీళ్ళందరూ ఉంటూ మద్యపానం స్వీకరించేవాళ్ళు. ప్రజలందరూ నాయక్ అనే రాజు దగ్గరికి వెళ్లి వేడుకుంటారు. ఆ రాజు డచ్ వాళ్ళతో మీరు ఇక్కడ నుండి వెళ్లిపోకపోతే నా సైన్యంతో దండెత్తుతాను అని హెచ్చరిస్తాడు. మరుసటి రోజు వెళ్లిపోతూ వెళ్లిపోతూ ఆ ఆలయంలో ఉన్న సుబ్రహ్మణ్యం స్వామి బంగారు విగ్రహాన్ని తీసుకుని వెళ్లిపోతారు. పడవ ఎక్కి సముద్రంలో వెళుతుండగా ప్రశాంతంగా ఉండే సముద్రం అకస్మాత్తుగా సముద్ర అలలతో విరుచుకుపడతాయి. ఆ అలల వల్ల ఎన్నో నావలు విరిగిపోయి ఎంతో మంది చనిపోతారు. ఇదంతా ఆ విగ్రహాన్ని తీసుకుని రావడం వల్లే అని భయపడి నమస్కరించి ఆ సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహాన్ని సముద్రంలోకి పడవేస్తారు. విగ్రహాన్ని అలా విసరగానే తుఫాను కూడా ఆగిపోతుంది. ఆ రోజు సుబ్రహ్మణ్యం స్వామి పరమ భక్తుడైన పిల్లైకి సుబ్రహ్మణ్యం స్వామి కలలోకి వచ్చి, ఇలా నేను సముద్రం అడుగు